హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన బండి దిగబడిపోయింది. గినవంచన వచ్చేతలకి రోటావేటరు, అది నేల కొంచెం సౌడు, అందువల్ల ఏంటంటే దిగబడిపోయింది. మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఎవరైనా సరే ట్రాక్టరు డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ ఎవరైనా సరే ఇలాంటి సిచ్యువేషన్ అయినప్పుడు ఈ దిగబడడం అనేది మామూలుగా సహజం ట్రాక్టరు. కానీ అన్ని వేళలా దిగబడినప్పుడు వేరే ట్రాక్టర్ని పిలిచినప్పుడు రా రాదు, లేదా వాళ్ళకి వీలు లేక రాకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో ఏంటంటే మనం ఇంకొకరి కోసం ఎదురు చూడకుండా ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఆల్మోస్ట్ ట్రాక్టరు పూర్తిగా టైర్లు ఆఫ్ సగానికి చూస్తున్నారు కదా, పెద్ద టైర్లు సగానికి దిగబడిపోయినా సరే ఎక్కువగా దిగబడేది రోటావేటర్ అన్నమాట. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రోటావేటర్ కానీ ఏదైనా సరే వెహికల్ దిగబడినప్పుడు, ట్రాక్టర్ దిగబడినప్పుడు బురదలో కానీ నేను చెప్పినట్టు చేయండి. ఎటువంటి ఎవరి సహాయం అవసరం లేకుండా మన బండిని మనమే ఈజీగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా తీసుకోవచ్చు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను ట్రాక్టర్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు రోటావేటర్లు ఎక్కువ వేస్తుంటాను అన్నమాట. గాళ్ళు కొంతమంది ఏంటంటే వరి కోత గాళ్ళులోనే వేస్తుంటారు, లేదా కొంతమంది ఏంటంటే ఎక్కువ నీళ్లు నిలబడక పొలంలో నీళ్లు పోక నిలబడి అలాగే బీడుగా ఉంటుందన్నమాట. అలాంటి వాటిలో ఏంటంటే కొన్ని దగ్గరలో మనకు తెలియకుండానే టైరు స్లిప్ అవ్వడం లేదా దిగబడిపోవడం. స్లిప్ అయిన చూడండి, టైర్ బటన్ మొత్తం బుడతతో కప్పుకోపోయింది. అందువల్ల ఏంటంటే బండి మూవ్ కావడం లేదు, మూవ్ చేస్తే ఇంకా లోతుకి దిగబడిపోతుంది. అందువల్ల ఏంటంటే అందువల్ల ఏంటంటే గొలుసు లేదా తాళ్ళు మీకు ఏది అనుకూలంగా ఉంటుంది. కానీ గొలుసు అయితే ఎందుకంటే గొలుసు అని ఎందుకు చెప్తున్నానంటే మనం బండి బయటికి తీయాలనుకున్నప్పుడు అది లోతు దిగబడిన దాన్ని బట్టి ఒక్కోసారి హెవీ లోడ్ ఉన్నప్పుడు కానీ తాళ్ళు అయితే తెగిపోతాయి. ఇంకోటి వచ్చి ఏంటంటే బురదలో తీయాలనుకుంటే చాలా కష్టం అవుద్ది అనమాట. చూస్తున్నారు కదా, కొయ్యి బలమైన కొయ్యి, ఇరిగిపోయేది కాదు, ఇరిగిపోయేటట్టు కాకుండా ఎండు కొయ్యి కాకుండా పచ్చి కొయ్యి అయితే ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, దొంగ మొత్తం బండి బండికి అడ్డంగా అన్నమాట. లెంగ్త్ బాగా పొడుగు ఉండాలి. అలాంటి దొంగ తీసుకొని ముందర టైర్ల కింద అంటే బండి కింద అటువైపు ఇటువైపు దూర్చాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆ విధంగా దూర్చాలి. దూర్చిన తర్వాత టైర్లకి దగ్గరగా ఆ దొంగని జరుపుకొని రిమ్ముకి రిమ్ముకి టైర్కి అంటే మన డిస్క్ ఉంటుంది కదా, రిమ్ము గ్యాపుల్లో నుంచి డిస్క్ నుంచి గొలుసు బయటికి తీసుకొని కొంచెం వీడియో నేను తీయలేకపోయాను, ఎందుకంటే నేను అక్కడ బండి చేయాల్సింది నేనే కాబట్టి కొంచెం వీడియో సరిగ్గా తీయలేకపోయాను, ఏమనుకోకండి. వీలైనంత వరకు మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తాను, చెప్తాను కూడా. ఈ చిట్కా కానీ పాటించారంటే ఒకరిని అవ అడగాల్సిన అవసరం లేదు. ఎటువంటి అర్ధరాత్రి అయినా సరే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఒక్క మనిషి ఉన్నా చాలు, మీరు ఒక్కరే ఉన్నా చాలు. ఇవి కానీ ఈ మూడు, ఒకటి కర్ర, గొలుసులు లేదా రెండు తాళ్ళు, చిన్న తాళ్ళు కట్టుకునేదానికి ఉన్నాయంటే, బలమైన తాళ్ళు ఉన్నాయంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మన బండిని ఈజీగా బయటికి తీసుకురావచ్చు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని హెల్ప్ అడగకుండా. ఎందుకంటే ఈ రోజుల్లో బండి దిగబడిపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, ట్రాక్టర్లో సరిగ్గా రారు. ఇంకోటి ఏంటంటే బతిలాడాలి, వంద ఒకవేళ వచ్చినా కూడా చాలా మాట్లాడతారు. కాబట్టి అవన్నీ ఫేస్ చేయకుండా ఉండాలనుకుంటే నేను చెప్పిన ఈ చిట్కా పాటించండి. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత దిగబడినా సరే మన బండిని సునాయాసంగా బయటికి తీసుకురావడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట ఈ చిట్కా. చూస్తున్నారు కదా, రిమ్ము లోపల నుంచి ఆ టైర్కి అడ్డంగా మన దుంగని వేసి అటుపక్క ఇటుపక్క అటుపక్క రెండు పక్కల రిమ్ము లోపల నుంచి గొలుసు తీసుకొని కట్టేయాలన్నమాట. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఆ విధంగా తాడు కానీ గొలుసు కానీ కట్టేటప్పుడు మౌత్ మౌత్ దగ్గరగా లేకుండా చూసుకోవాలి. ఒకవేళ పొరపాటున మీరు టెన్షన్లో కానీ మర్చిపోయి కానీ ఈ విధంగా ఏంటంటే బండి దిగబడినప్పుడు ఎక్కువ టెన్షన్లో ఉంటారనమాట. సరేలే బండి ఎక్కడికి బయటికి తీసుకురావాలని చెప్పి ఆ టెన్షన్లో మనం తెలుసుకోకుండా మౌత్ పక్కన వేసామంటే బండి తిరిగినప్పుడు ఆ మౌత్కి కానీ తగిలిందంటే మౌత్ ఇరగొట్టేస్తుంది. అప్పుడు ఒకటి కంటే రెండు పనులు అవుతాయి అన్నమాట. అలాంటిది ఫేస్ చేశాను కాబట్టి అలాంటి పొరపాటు మీరు చేయకూడదని ముందుగా చెప్తున్నాను. ఏ ట్రాక్టర్ అయినా సరే ముందుగా మౌత్ ఎక్కడుందో చెక్ చేసుకోండి. చూడండి ఎలా చెక్ చేస్తున్నానో, ఆ బురదలో కనిపించడం లేదు మౌత్, అదే ఎక్కడుందో అని ముందు చెక్ చేసుకోవాలి. ఇలాంటి ప్రయోగం చేసేటప్పుడు అది మటుకు గమనించాలా. దయచేసి దయచేసి అది మటుకు గుర్తుపెట్టుకోండి. పొరపాటున కానీ మౌత్ కానీ పోయిందంటే అసలుకి బండి బయటకు వచ్చేది దేవుడు ఎరుక, ఆ పాటలు దేవుడు దేవుడు కనిపిస్తాడనమాట. ఓకేనా? మౌత్ అంతా చెక్ చేసుకున్న తర్వాత ఆ రిమ్ము లోపల నుంచి చూస్తున్నారు కదా, టైర్ రిమ్ము లోపల నుంచి యువతల పక్కకు తీసుకొని టైర్కి కర్రకి ఇటుపక్క ఏ విధంగా కడుతున్నామో అదే విధంగా అటుపక్క కూడా ఆ టైర్కి కూడా అదే విధంగా కట్టాలి.
కట్టిన తర్వాత గొలుసు అంటే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ముడేసేసి ముడేసినా కూడా ఏంటంటే ఎక్కువ ముడిపడదు. బయటకు బండి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ముడిప్పాల్సి వస్తుంది అనమాట. అప్పుడు ఈజీగా ఉంటుంది గొలుసు అయితే. తాడు అయితే అలా కాదు. మనం బండి బయటకు వచ్చేటప్పుడు ఎక్కువ పట్టు పట్టినప్పుడు ఏంటంటే ముళ్ళు ఏమైనా వేస్తే అవి కదక్కన కటిక ముళ్ళు పడిపోతాయి. తీయాలంటే చాలా కష్టం. ఇంకా కత్తితో కోయాల్సి వస్తుంది. అప్పుడు తాడు వేస్ట్ అయిపోతుంది అనమాట. అసలు రాదేమో. కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు గొలుసు అయితే ఈజీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ముడేసేసిన తర్వాత అటుపక్క కూడా అదే విధంగా ముడేయాలి. దీన్ని చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఒక్కోసారి వెయిట్లెస్ ఫ్రంట్ ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే ఎక్కువ దిగబడినప్పుడు ఫ్రంట్ లేచే ఫ్రంట్ బండి ఫ్రంట్ పైకి లేసే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా చేయాలి. ఇలాంటి ఏదైనా మహీంద్రా అలాంటి ఏదైనా వెహికల్స్ ఫ్రంట్కి లేస్తుంది అని ముందు పైకి లేస్తుంది అని మీకు డౌట్గా ఉంటే ముందు ఏదైనా బరువు కానీ లేదా ఎవరినైనా ఒక పర్సన్ని కానీ ఎక్కించడం కంటే ఏదైనా ఒక బస్తా బుడద కానీ ఇసుక కానీ బస్తా బంపర్ మీద వేసుకోండి. ఎందుకంటే సేఫ్టీ కూడా ముఖ్యమే కాబట్టి. పొరపాటున పైకి ఎక్కువ లేచిందంటే తిరగబడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ రిస్క్ తీసుకోకుండా ఇలాంటి చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేయకుండా నేను చెప్పినట్టుగా జాగ్రత్తగా విని చేసుకోగలిగితే ఎటువంటి ప్రమాదం లేకుండా, ఎటువంటి రిస్క్ లేకుండా, ఎటువంటి టెన్షన్ లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఒకరిని బతిలాడాల్సిన అవసరం లేదు. మన బండి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఇదే కాదు, ఇంకా దిగబడితే బయటికి రావాల్సిన ఎన్ని ఎలా ఎన్ని మార్గాలు ఉన్నాయి అన్ని మార్గాలు మీకు చక్కగా వివరిస్తాను. ఇది నేను ఇప్పుడు చెప్పింది బెస్ట్ అన్నమాట. మామూలుగా పెద్ద కర్ర ఉంటుంది, పెద్ద కర్ర ఉన్నా ఇబ్బంది లేదు. లేదా అటుపక్క టైర్కి ఇటుపక్క టైర్కి కొంచెం మన సరిపోయేంత రెండు ముక్కలు ఉన్నా కూడా ఈ విధంగా చేయొచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బండి దిగబడిపోతే ఆ కష్టం దేవుడి గారికి అనమాట. ఆ విధంగా రెండు పక్కల కట్టేసుకోవాలా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాల్ మౌత్ మౌత్ చెక్ చేసుకోండి. మౌత్ ఒకవేళ ఉంటే టైరు రొటేట్ అయిన తర్వాత మళ్ళీ వీలు చూసుకొని ఆ గ్యాప్లో వేసుకోవాలన్నమాట. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మౌత్ పక్కన పడిందంటే ఇంకా మొత్తం మీద టైర్ పంచర్ అయిపోతుంది అనమాట. గాలి అంతా పోయిందంటే ఇంకా ఏం చేయలేము. ఏం చేయలేము ఏముంది, దానికి కూడా ఆప్షన్ ఉంది, కానీ అంత రిస్క్ అవసరం లేదు. అప్పుడు ఏం చేయాల్సి, ఒకవేళ పొరపాటున మీరు ఆ విధంగా చేసేస్తే మౌత్లో ఇటుపక్క టైరు గాలి పోయిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే కింద వరకు మొత్తం టైర్ ఎంత ఉందో అంతవరకు కింద మొత్తం లోడేసి సింగిల్ వీల్స్ ఉంది కదా, సింగిల్ వీల్స్ తీసుకొని వచ్చి బోల్ట్ తగిలిచ్చి సింగిల్ వీల్స్ మీద బయటకు వచ్చేయచ్చు. ఆ మార్గ ఆ మార్గం కూడా ఉందన్నమాట. ఒకవేళ పొరపాటున కాబట్టి అంత రిస్క్ చేయాల్సిన అవసరం కైల్లోకి ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం కైలు అనమాట. ఆ కైల్లోంచి ఆ కైల్లోంచి ఈ విధంగా సింగిల్ కేజీస్ బండి వరకు తేవాలంటే అది చిన్న పని కాదు, సాధ్యమయ్యే పని కూడా కాదు అనమాట. కా కాబట్టి ముందుగానే మౌత్ చూసుకొని జాగ్రత్తగా వేసుకుంటే ఇంత రిస్క్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అందుకే ముందుగా చెప్తున్నాను. దీంట్లో ఇదొక్కటేనండి రిస్క్. మౌత్ జాగ్రత్తగా చూసేసుకుంటే ఎంత దూరమైనా సరే బండి ఈజీగా, ఎంత లోతు దిగబడినా సరే బండి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఖచ్చితంగా నమ్మండి. ఇది మటుకు మీరు ఎప్పుడు గుర్తుపడి ఎటువంటి పరిస్థితుల్లో అయినా, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా, ఎక్కడైనా సరే దిగబడితే. కాకపోతే ఇప్పుడు ఉంది కదా ఆ టైరు, ఇప్పుడు చూస్తున్నారు కదా బండి మనం మూవ్ చేసినప్పుడు ఆ టైరు గొలుసు కిందకు లాక్కుంటుంది. ఆ ఆ కర్ర మీద రెండు టైర్లు రెండు టైర్ రెండు టైర్లు ఆ కర్ర మీద నుంచి పైకి లేచి ముందుకు వస్తుంది అనమాట. అప్పుడు కర్ర వెనక్కి వెళ్తుంది. ఒకవేళ అప్పుడు కూడా బండికి ఇంకా రాలేకపోతే చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టార్ట్ చేశాను చూడండి బండి ఎలా లేచి వస్తుందో చూస్తాను, చూపిస్తాను. చూస్తున్నారు కదా వెహికల్ ఎలా లేస్తుందో చూడండి. ఆ గుంట నుంచి సింపుల్గా దాటేసింది బండి ఏమో. కాకపోతే అక్కడ చౌడు అనమాట, అక్కడి నుంచి కూడా బండి రాలేదు. మళ్ళీ రెండోసారి అదే విధంగా ఇప్పుడు ఎలా చేసాం అదే విధంగా ఇప్పుడు మళ్ళీ వాటిని బ్యాక్ సైడ్ వెళ్ళిపోయి ఉంటాయి. ఆ కర్ర జాగ్రత్తగా చూసుకొని బురద లేకుండా చేసుకొని ఆ గొలుసును అదే ఇప్పుడు ఎలా మనం బిగించాం అదే విధంగా వాటిని గొలుసులు అటుపక్క ఇటుపక్క ఇప్పేసి మళ్ళీ అదే విధంగా బండి కింద మళ్ళీ వేసుకొని అదే విధంగా దిగబడంత వరకు కొంచెం ఓపికతో చేసుకోవాలి, సరేనా. ఇంకొక బండి వచ్చి ఆ బండి దిగబడిపోయి ఒకవేళ లాగలేక ఈ టైం అంతా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే కొంచెం శ్రమ లేకుండా కొంచెం ఓపికగా చేసుకుంటే దీనంత బెస్ట్ ఆప్షను, బండి బయటికి తీసుకొని వచ్చేంత బెస్ట్ ఆప్షన్ ఇంకోటి లేదు. అది ఏ బండి అయినా సరే, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే. ఎక్కువగా బండి దిగబడేది రోటావేటర్ అన్నమాట. రోటావేటర్ అప్పుడు ఏంటంటే ఎక్కడో ఎవరో ఉంటారు, బురద ఈ బురద సేద్యం అప్పుడు మటుకు చాలా కష్టంగా ఉంటుందన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది. ఏంటంటే ప్రతి ఒక్క బండి సేద్యంలో ఉంటుందన్నమాట. కొంచెం బండి లాగాల అనిపించినా కూడా రాలేని పరిస్థితి కొంతమందికి ఉంటుంది, కొంతమంది రారు. ఇవన్నీ కాకుండా ఏంటంటే ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఈజీగా ఒకరికి ఇబ్బంది పెట్టకుండా మనమే ఈజీగా కొంచెం టైం అవుతుంది అంతే, అంతకు మించి ఏమీ లేదు. మన బండి ఈజీగా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. కాకపోతే నేను చెప్పినట్టు మాత్రం జాగ్రత్తగా మనసులో పెట్టుకోవాలి.
మౌత్, రెండోది ఏంటంటే వెహికల్ పైకి లేస్తుంది అని డౌట్గా ఉంటే ముందర ఏదైనా వెయిట్, ఈ రెండు ఖచ్చితంగా మర్చిపోవద్దు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. చూస్తున్నారు కదా, మళ్ళీ ఇప్పే అదే విధంగా ముందుకేసుకోవాలి. ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వెహికల్ ఎంత దూరం దిగబడుతుందో అంత దూరం. నేను ఈ విధంగా దిగబడిపోయింది, వెహికల్ మళ్ళీ రాలేదు. ఇంకోసారి వేసాను ఇదే విధంగా, తర్వాత ఈజీగా మూవ్ అయిపోయింది బండి. ఏంటంటే అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే బటన్కి పూర్తిగా మట్టి బురద ఉండడం వల్ల ఏంటంటే అసలు బండి తిరగలేదు. ఇంకోటి వచ్చి ఈ గట్టు అంచున మొత్తం సౌడు చౌడు నేలగా అవడంతో ఏంటంటే ఊరికే టైరు స్లిప్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా బంక్ ఎలా ఉందో టైర్కి. ఆ బంక్ ఉండడం వల్ల ఆ బంక్ ఉండడం వల్ల వెహికల్ ఏంటంటే మూవ్ కాలేదు, దిగబడిపోయింది అక్కడికక్కడే. కొంచెం జాగ్రత్తగా తాడు గొలుసు తీసుకోవాలి. తాడైనా ఇబ్బంది లేదండి, మోకున్న గడ్డికేస్తారు కదా అలా ఒకటి మోకున్న ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే ముడేసిన తర్వాత మళ్ళీ ఇప్పాలంటే చాలా కష్టము. ముడేసిన తర్వాత ముడేసిన తర్వాత చాలా కష్టం అవుద్ది అనమాట ఇప్పాలంటే. అప్పుడు ఏమవుతుందంటే ముడి రాదు. అప్పుడు ఏంటంటే కత్తితో కోయాల్సి నా పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎందుకంటే ఇవన్నీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే ట్రాక్టర్లు ట్రాక్టర్ దిగబడిపోయినప్పుడు ఏంటంటే ఎవరిని బతిలాడినా రారు. సగం టైం ఏంటంటే మనం బండి వెతకడంలోనే సగం టైం వృధా అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే బండి దిగబడిపోయినప్పుడు మనకి ఈజీ వే, మనకి మనం బండి ఒకరికి ఒకరి మీద సపోర్ట్ అవ్వకుండా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మన బండిని ఎలా బయటికి తీసుకురాగలం, ఎలా తీసుకురాగలం అని ఆలోచిస్తే సింపుల్గా ఈజీ అవుతుంది అనమాట. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఒక్కరు ఎక్కువ అవసరం లేదు. ఎలాంటి సిచ్యువేషన్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఈ చిన్న ట్రిక్ పాటించండి. కొత్తగా మన వీడియో ఎవరైనా చూస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ట్రాక్టర్ కానీ ఇలాంటిది ఏమైనా ఉంటే షేర్ చేయండి. మరి మరి మన సోలిస్ ట్రాక్టర్వి మరి కొన్ని వీడియోస్ పెట్టడానికి సపోర్ట్ చేయండి.
చూసారు కదా, కొన్ని గాడుల్లో కూడా చూసారు కదా, బండి అసలు మూవ్ కావడం లేదు ఆ బురద వల్ల. బండి దిగబడలేదు. చూస్తున్నారు కదా, మీరు గమనిస్తున్నారు, బండి దిగబడలేదు ఇప్పుడు, కానీ బండి మూవ్ కావడం లేదు, టైర్ స్లిప్ అయిపోతుంది అనమాట. దిగబడిపోయినా ఇదే, ఒక్కోసారి అన్లెవెల్ దిగబడిపోతుంది అనమాట. ఒక టైరు హైట్లో ఉంటుంది, ఒక టైరు డౌన్లో ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనం ఇలా ఈ విధంగా పొడుగు కర్ర అవసరం లేదు. ఎటు పక్క టైరు దిగబడి ఉందో అటు పక్క టైరు వరకు చిన్న ముక్క, బాగా దృఢంగా ఉన్న మొక్కని ఇదే విధంగా గొలుసుకు కానీ తాడుకు కానీ కట్టుకొని ఇదే విధంగా బ్రేక్ ఎటు పక్క టైరు ఎటు పక్క టైరు దిగబడిందో ఆ టైరుకి కానీ కట్టి ఈజీగా మూవ్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ ఎవరు చెప్పరు ఫ్రెండ్స్, అనుభవంతో వచ్చిన పాఠాలు అన్నమాట. పాఠాలు గుణపాఠాలు రెండు వస్తాయి అన్నమాట. ట్రాక్టర్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరికన్నా హెల్ప్ఫుల్ హెల్ప్గా అయిపోతే హెల్ప్ఫుల్ అయిపోతే నాకు అంతకన్నా సంతోషం ఏం లేదు. ఖచ్చితంగా.